హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ 12 సంవత్సరాలుగా నీకు ఒక అజ్ఞాత శత్రువు ఉన్నాడు బిడ్డ. నీ ప్రతి పనిలోనూ అడ్డు తగులుతున్నాడు. నీ ఎదుగుదలని చూసి ఓర్వలేక నిన్ను కిందకి లాగేయాలని చూస్తున్నాడు. నిన్ను తొక్కు పెట్టాలని చూస్తున్నాడు. అలాంటి శత్రువు ఒక 12 ఏళ్లుగా నీతోనే నీ చుట్టూనే తిరుగుతూ నిన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, నీకు తెలియకుండా, నువ్వు గుర్తించకుండా. అలాంటి శత్రువు నీకు దొరకబోతున్నాడు. ఈ నెలలో రాబోయే మరి 20 రోజులలో ఒక సంఘటన అయితే జరగబోతుంది బిడ్డ. ఆ సంఘటన ఏంటి, దానివల్ల నీకు ఎలాంటి ఫలితాలను అనుభవించబోతున్నావు, ఆ సంఘటన కారణంగా నీకు లాభం లేకపోతే నష్టమా అనేది ఈరోజు నువ్వు తెలుసుకొని తీరాలి తల్లి. ముఖ్యంగా 12 సంవత్సరాల నుంచి నీ యొక్క కీడును కోరుకునే ఆ శత్రువు గురించి చెప్తాను. అలాగే నీకు ఒక మరీ మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి నీ వెంట పడుతున్నారు. వారు నీ వెంట పడడానికి కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకొని తీరాలి బిడ్డ. వాళ్ళు ఎందుకు నీ వెంట పడుతున్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు, నిన్ను వెంబడిస్తున్నారు? ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి నీ నుంచి ఏం ఆశిస్తున్నారు? వారు రావటం నీ జీవితానికి నష్టమా లేకపోతే లాభమా, మంచా చెడ, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని తీరాలి. ఎక్కువ సమయం లేదు తల్లి, జాగ్రత్త. ఈ దృష్టిలో పెట్టుకొని చేస్తున్న పనులన్నీ కూడా పక్కన పెట్టేసి నీ సాయి ఏం చెప్తున్నాడు అనేది జాగ్రత్తగా విను. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కాబట్టి ఏ మాత్రం కూడా అజాగ్రత్త చూపించినా, నిర్లక్ష్యం చేసినా, ఆలస్యం చేసినా పెద్ద నష్టమే జరగవచ్చు, జరగరానిదే జరగవచ్చు. జాగ్రత్త. నీ సాయి మరీ మరీ ఎందుకు ఇలా చెప్తున్నాడో ఒక నిమిషం ఆలోచించు, నీకే అంత అర్థమవుతుంది అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు మరీ మరీ పదే పదే ఇలా చెప్తున్నారు? ఖచ్చితంగా ఇందులో మనం తెలుసుకోవాల్సిన అర్థం పరమార్థం ఏందో ఉంది. మనల్ని బాబాగారు హెచ్చరిస్తున్నారు. మనకి ఏదో జరగబోతుంది అంటే మనం ఏదైనా తప్పటడుగు వేయబోతున్నామా, పొరపాటు చేయబోతున్నామా, మనకు ఎవరైనా హాని తలపెట్టబోతున్నారా, ఏదో ఒక విధంగా మనల్ని హెచ్చరించడానికి అయితే బాబాగారు ఈ సందేశం మనకు అందించారు. మరి నిజంగా బాబా మీద నమ్మకం విశ్వాసం ఉంటే బాబాగారు చెప్తున్న ప్రతి మాట విని తీరాలి. ఎందుకంటే ఒకసారి బాబాగారి మాటలు విని బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడకు చేరుకున్నామంటే ఆ తర్వాత ఎలాంటి దుష్శక్తులు కానీ, ఎలాంటి కష్టాలు కన్నీళ్ళు కానీ మనల్ని దాటవు.
మనల్ని తాకలేవు. అవి రావాలంటే బాబాగారిని దాటి మన దగ్గరికి రావాలి. బాబాగారు మనకు అండగా, తోడు నీడగా, ఒక రక్షణ వలయంలాగా మన చుట్టూ ఒక తన శక్తిని ఏర్పరచుకుంటారు. కాబట్టి తప్పకుండా బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో తెలుసుకొని తీరాలి. ఇక ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఈ లైక్ అనేది అమూల్యం, అలాగే చాలా మోటివేషనల్గా కూడా పనికొస్తుంది. మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే సాయి భక్తులకి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అందివ్వండి. ఇక బాబా గారు అయితే ఈరోజు ఎలా అంటున్నారండి, బిడ్డ ఈరోజు మాత్రం నువ్వు ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టేసి నీ సాయి తెచ్చిన సందేశాన్ని తప్పక విని తీరాల్సిందే. ఇది నా ఆజ్ఞ తల్లి, నువ్వు ఎలా అనుకున్నా పర్వాలేదు, నా ఆజ్ఞను నువ్వు శిరస్స వహించాల్సిందే, నువ్వు తప్పక విని తీరాల్సిందే. నువ్వు ఎన్ని పనులు అన్నా ఉండు, ఆ పనులు కాసేపు పక్కన పెట్టేసి, ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని రహస్యాలు ఈరోజు నేను చెప్పబోతున్న సందేశంలో దాగి ఉన్నాయి. వాటన్నిటిని నువ్వు తెలుసుకొని తీరాలి. అందుకే నీ సాయి పరుగు పరుగున నీ కోసం ఈ సందేశం పట్టుకొని వచ్చాడు. బిడ్డ, నువ్వు ఎదుటి వాళ్లకు ఎలా కనబడతావు అంటే ఒక సుందరమైన రూపంతో, సౌమ్యమైన స్వభావంతో ఎల్లప్పుడూ ఉల్లాసంగా బయటకి కనబడుతూ ఉంటావు. నువ్వు చాలా దయాగుణం కలిగి ఉంటావు, చాలా మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటావు తల్లి. నువ్వు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటమే కాదు, అలానే నడుచుకుంటావు. నీకు నాయకత్వ లక్షణాలు కూడా నీలో అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇతరులకు లోబడి ఉండకుండా నువ్వు ఏదైనా సాధించాలి అనుకుంటావు. ఒకరి దగ్గర తల వంచాలి అంటే అసలు నువ్వు ప్రాణం పోయినా కూడా ఒప్పుకోవు. కానీ ఒంటరిగా సాధించడానికే నువ్వు ఇష్టతను బయటపరుస్తూ ఉంటావు. అందరూ గౌరవించాలని కోరుకుంటావు. నీకు తెలివితేటలు అనేవి ఎంత ఎక్కువ అంటే నీలో అధికంగా ఉంటాయి. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత నీలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఏ పని మొదలుపెట్టినా సరే ముందుగా మంచి చెడు ఆలోచించి తర్వాతనే కార్యసాధన అనేది చేస్తావు. నీకు అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది బిడ్డ. నువ్వు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తావు. ఏది చేసామా అన్నట్టు కాకుండా ఏది చేసినా మనసు పెట్టి శ్రద్ధగా చేస్తావు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తావు. నీ ఆలోచనలను ఎవరికి కూడా తెలియనివ్వవు. నువ్వు ఎప్పుడు కూడా నిబ్బరంగా ఉంటావు. నాకు ఈరోజు కష్టం వచ్చింది, ఈ బాధ వచ్చింది అని నీ తోటి వారికి, నీ స్నేహితులకి, ఎంత దగ్గరే వారికైనా కూడా నీ బాధలు అనేవి పంచుకోవు. ఎప్పుడంగా గుమ్మనంగా ఉంటావు. ఎదుటివారు కష్టారంగా ఉంటే వారికి సహాయం చేస్తావే కానీ నీ కోసం అంటూ ఎవరిని సహాయం అడగవు, చేతులు చాచి అర్చించవు. నీలో ఉన్న గొప్పతనం ఇదే బిడ్డ. నీ గొప్పతనం అంటే సాయి చాలా ఇష్టం. అందుకే నీకు ఏ చిన్న ఆపద రాబోతుంది అన్నా కానీ వెంటనే నిన్నే హెచ్చరిస్తాడు. ఎందుకంటే నా బిడ్డ నేను నిక్కచ్చిగా నీలాసగా ఉంటాడు. ఎలాంటి హాని రాకూడదు, ఏ ఆపద రాకూడదని నీ సాయి ఆ తాపత్రయం బిడ్డ. అర్థం చేసుకో, సరేనా? చూడడానికి గంభీరంగా కనిపిస్తావేమో కానీ నీది చాలా సున్నిత స్వభావం. ఎవరైనా ఏ చిన్న మాట అన్నా కూడా నిన్ను నొచ్చుకుంటావు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్పర నిర్ణయం తీసుకోలేవు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక బోగిసలాడుతూ ఉంటావు. అంతేకాదమ్మా, నువ్వు నీ బంధువులు, ఆత్మీయులు అవసరాలకు డబ్బు సర్దుబాటు చేసి వారికి ఉన్నతికి తోడ్పడుతూ ఉంటావు. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానాలలో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతూ ఉంటావు. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతావు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా నీకు చేరుతుంది. ఒకవేళ నీకు రాజకీయాలు నిజం వెళ్ళాలి అన్ని ఆ ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ ప్రయత్నం నెరవేరుతుంది. అలాగే ఏ ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని కూడా భావిస్తూ ఉంటావు. ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే అస్సలు వదిలిపెట్టవు, మొండిదానివి. అలాగే కొంతమంది మనస్తత్వం చూస్తూ ఉన్నట్లయితే వారికి సంబంధించినటువంటి సొంత విషయాలు ఎవరితో చెప్పరు కానీ ఇతరుల వ్యక్తుల గురించి ఏ మాత్రం కూడా ఒక్క విషయం తెలిసినా కూడా దాని గురించి నలుగురికి మాటలు ఇంకా మాటలు జోడించి చెబుతూ ఉంటారు, చాటింపు వేయింపు వేస్తుంటారు. కానీ కళ్ళల్లో కూడా అటువంటి స్వభావం నీది కాదు బిడ్డ. నీ సొంత విషయాలను ఇతరులకు చెప్పవు. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా నువ్వు దాచిపెడతావు. వాళ్ళ విషయాలు బయటకు చెప్తే నాకేమొస్తుంది అని పద్ధతి కాదు. ఎవరి రహస్యాలు వారివి కదా, వాళ్ళు నమ్మి చెప్పారు, అలాంటప్పుడు నేను ఇంకొకరికి ఎలా చెప్తాను అని అనుకునే మనస్తత్వం నీది, గొప్ప మనస్తత్వం. అలాగే నీ వద్ద అబద్ధాలు చెప్పడం కూడా చాలా కష్టం. ఇతరులు ఏదైనా విజయంలో అబద్ధాలు చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అని అనేది తేలికగా గ్రహించేస్తావు. నీ యొక్క జీవితం చూసినట్లయితే నీకు వ్యాపారంలో అనుకోకుండా ప్రవేశించటం వల్ల చాలా లాభాలను చూస్తావు. నువ్వైతే ఎవరైతే వ్యాపారం చేయాలి, బిజినెస్ చేయాలి అని ఆశపడుతూ ఉంటారో అలాంటి నా బిడ్డలకు ఈ వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలనే ఆసక్తి ఉంటుంది. చేపట్టిన పని మీద ఆసక్తి చూపించడం వలన విజయాలకు తిరిగి ఉండదు.
నీకు ధనవంతులయ్యే అవకాశాలు కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటాయి బిడ్డ. ఎందుకంటే చేపట్టిన ఏ వృత్తి అయినా సరే అంకిత భావంతో చేస్తావు కాబట్టి ఆ లక్ష్మీదేవి ఆ డబ్బు నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాయి. దానివల్ల ఆయా రంగంలో ఉన్నత స్థానానికి ఎదుగుతావు కనుక జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటావు. ఎప్పుడు ముక్కుసూటిగా వెళ్తావు. నీకు నచ్చిందే చేస్తావు, నచ్చకపోతే అస్సలు చేయవు. ఈ విధంగా నువ్వు నీ జీవితంలో కొన్ని ఒడిదుడుకుల సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం చాలా సాదాసీదాగా సాగిపోతూ ఉంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతావు. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పు చేయవు. ఏ మాత్రం కూడా నిజాయితీని వదిలిపెట్టుకోవు. అయితే నువ్వు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేసి గుణాన్ని కలిగి ఉంటావు. దీనివల్ల నిన్ను ప్రేమించిన వారు, ఆదరించేవారు, గౌరవించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు తల్లి. అయితే నీ జీవితాన్ని చూసినట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి చెప్పుకోవాలి. నీ జీవితంలో ఒక సమస్యకు పరిష్కారం కనుగొనే లోపే మరొక సమస్య అనేది ఉత్పన్నమవుతూ ఉంది. దీనికి కారణం శత్రువులు. అంటే నీ జీవితంలో నువ్వు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు అధికంగా ఉన్నారు. కొన్ని విషయాలు చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తావు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవు. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఏ ప్రయత్నమైనా మనసు పెట్టి నీ పని చేసిన దిగ్విజయంగా పూర్తి చేస్తావు. ఇంకా చెప్పాలి అంటే నీకు ఆవేశం కూడా చాలా ఎక్కువ బిడ్డ. ఇతరులు నిన్ను రెచ్చగొడితే ఖచ్చితంగా నువ్వు రెచ్చిపోతావు. అలా రెచ్చిపోయే స్వభావం నీది. ఇలాంటి స్వభావం కాసింత ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా తెచ్చిపెడతాయి. ఇబ్బంది పరిస్థితులు కూడా దారితీస్తాయి. దీనివల్ల నీకు శత్రువులు కూడా అధికంగా పెరుగుతారు. అయితే ఇప్పుడు రాబోతున్న రోజులు, రాబోతున్న సమయాన్ని చూసినట్లయితే నీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో నీకు ఇప్పుడు తెలిసిపోతుంది. అంటే నీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నువ్వు పనిచేసే చోట కావచ్చు, నువ్వు వ్యాపారం చేసే చోట కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీకు చెడు కోరుకునే వ్యక్తులైతే ఉన్నారు. అయినప్పటికీ బిడ్డ, నువ్వు వారిని గుర్తించలేకపోతున్నావు. ఎందుకంటే వాళ్ళు మంచితనం ముసుగులో నీతోనే ఉన్నారు. వారిలో ఉన్న చెడు స్వభావాన్ని, చెడు ఆలోచనల్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఎందుకంటే నీది చాలా మంచి స్వభావం కాబట్టి ఇతరులు కూడా నాలాగే అదే విధానంగా మంచిగా ఉంటారు, నిస్వార్థంగా మంచిగా ఉంటారని నువ్వు భావిస్తూ ఉన్నావు తల్లి. కానీ నీ వెనకాల గోతులు తవ్వుతున్నారమ్మా.
నీ ఆర్థిక స్థితి మెరుగుపడడాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. నువ్వు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాలుగా కుట్రలు పన్నుతున్నారు. నిన్ను దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే నీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో నీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి తల్లి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. వారితో బంధాలు పెంచుకోవాల్సినటువంటి అవసరమైతే లేకపోయినా వారికి గుణపాఠం వచ్చే విధానంగా నువ్వు వారితో ప్రేమగా ఉండి వారి ఆటలు కట్టించు. అయినా కానీ నువ్వు నీ సొంత విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో అస్సలు పంచుకోవద్దు బిడ్డ. దానివల్ల నువ్వు ఎంతో నష్టపోతావు. నీ శత్రువు ఎవరంటే తెలిసినప్పటికీ కూడా నువ్వు చాలా తెలివిగా ప్రవర్తించాలి. వారితో గొడవకు దిగకు, మాటలు మాట్లాడకు, వారితో బంధం తెంచుకోకు. కానీ వారితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి అన్నది ఆలోచించు. ఒకవేళ నీ రహస్యాలను, నీ సొంత విషయాలను చెప్పుకున్నావు అంటే మాత్రం జీవితంలో నువ్వు ఎంత పెద్ద తప్పు చేసిన దానివి అవుతావు బిడ్డ. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు ఇది వరకు మోసం చేశారని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా నువ్వు కూడా తప్పు చేశావు అంటే జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన దానివి అవుతావు. నీకు నువ్వే సమస్యలను కొని తెచ్చుకునే దానివి అవుతావు. నీ జీవితానికి నీకు నువ్వుగా నాశనం చేసుకున్న దానివి అవుతావు ఇదా. కాబట్టి ఈ అంశాలలో తగిన జాగ్రత్తలు అయితే నువ్వు తీసుకొని తీరాలి తల్లి. ముఖ్యంగా మార్చి మాసంలో నీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన ఒకటి జరిగే అవకాశం ఉంది. అంటే నీ శత్రువు ఎవరో నీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ సాయి నీకు ఆ ఏర్పాటు చేశాడు. ఆ శత్రువు ఎవరో తెలుసుకోలేకపోతున్నావు. ఇక నా బిడ్డ ఇలా ప్రతిసారి మోసపోతూనే ఉంటుందని నాకే చూసి చూసి తెలుసుకుంటావు తెలుసుకుంటావు అని చూసి చూసి విసుగొచ్చింది తల్లి. ఆఖరికి నేనే ఆ శత్రువును బయట పెట్టాలని ఇలా చేస్తున్నాను. ఆ సంఘటన ద్వారా నువ్వు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర నీ గురించి చెడుగా ప్రచారం చేశారు, తప్పుగా మాట్లాడారు, ఆ విన్న వ్యక్తే నీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని నీకు తేట తెల్లం చేసేటట్టు చేశాడు ఈ సాయి. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల నువ్వు మోసపోయావని ఈ నెలలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా నువ్వు అర్థం చేసుకునేట్టు చేస్తాడు ఈ సాయి.
అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి నీ జీవితంలో ఎప్పుడు కూడా నీ వెంట పడుతున్నట్టుగా నీకు అర్థమవుతుంది. పడుతున్నారు కూడా వాళ్ళు. అసలు ఆ ఇద్దరు ఆడవాళ్ళు, ఆ మగ వ్యక్తి ఎందుకు నీ వెంట పడుతున్నారు? దేనికోసం పడుతున్నారు? ఏమి ఆశించి పడుతున్నారు? నీకు లాభం చేకూర్చాలనా, లేదా నిన్ను నష్టపరచాలనా, నిన్ను గాయపరచాలనా, లేకపోతే నీ పతనం చూడాలనా? ఎందుకు? తప్పకుండా తెలుసుకోవాలి బిడ్డ. వీరి మూలంగా నీకైతే మంచి జరిగే అవకాశాలే ఉన్నాయి. కొంతమంది మనం ఎంత ఎదురు చూసేలా చేసినా కానీ మనతో మాట్లాడాలని, స్నేహం చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి నువ్వు కూడా ఆలోచించు. నీకు మనసు బాగాలేనప్పుడు ఇష్టం లేకున్నా నిర్లక్ష్యం చేస్తూ ఉంటావు వాళ్ళు నీ దగ్గరికి రావాలన్నప్పుడు. కానీ వాళ్ళు నీ కోసం మాట్లాడడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎవరో గమనించు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వెంట పడుతున్నారు. వారి మూలంగా నీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది అంటావు కదా బిడ్డ. అంటే నీ జీవితంలో ఇది వరకు నీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు నీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి. వారు నీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు నీతో బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ నువ్వు వారితో స్నేహం చేసావంటే మాత్రం వారిచ్చే సలహాలు నీ జీవితానికి మంచి మలుపును తీసుకొస్తాయి. ఒకవేళ నువ్వు వ్యాపారం చేసినట్లయితే కనుక వ్యాపారంలో మంచి మంచి మెలకువల గురించి వారు చెప్తారు. వినియోగదారులు ఏ విధంగా ఆకట్టుకోవాలో నీకు సూచిస్తారు. అలాగే ఎలా నువ్వు బిజినెస్లో అభివృద్ధి సాధించాలని కూడా చెప్తారు. ఎలా నిలదొక్కుకోవాలో కూడా సలహాలు ఇస్తారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వాళ్ళ ద్వారా నీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాలు అనేకటివి గురించి కూడా నీకు పూర్తిగా అవగాహనను ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి నీకు చూపించబోతున్నారు బిడ్డ. ముగ్గురు కూడా కలిసికట్టుగా ఒకేసారి నీ జీవితంలోకి రారు తల్లి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధం కూడా ఉండకపోవచ్చు. ఒకరు పొరుగు వారు కావచ్చు, లేదా మీరు వ్యాపారం చోట కావచ్చు, లేకపోతే నీకు పరిచయమైన వాళ్ళు కావచ్చు, లేదా స్నేహితుల ద్వారా నీ జీవితంలోకి వచ్చిన వారు అవ్వచ్చు, మూడు ఉద్యోగం చేసే చోట అయ్యే ఉండవచ్చు. ఈ విధంగా నువ్వు ఉద్యోగం చేస్తున్న చోట అయ్యి ఉండవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరికి సంబంధం లేకపోయినా ముగ్గురు కూడా మీ జీవితంలోకి రావాలని చూస్తున్నారు. నీ జీవితంలోకి వస్తారు కూడా. కానీ ముగ్గురు మనుషులైతే నీ జీవితంలోకి రాబోతున్నారు. అది చాలా చాలా మంచి మలుపు తిరుగుతుంది నీ జీవితం అయితే వారి రాకతో. వారి సహాయ సహకారాలు నీకు తోడుగా ఉంటాయి. అయితే ఇప్పుడు నీకు జరుగుతున్న సమయం ప్రకారం నీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరికి తీరుతారు బిడ్డ. మార్చి నెలలో దీనికి సంబంధించి నీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. అప్పుడు నువ్వు తెలివిగా ప్రవర్తించి వారికి దూరంగా ఉండడం మొదలుపెట్టు. వారిని మాటలు ఎలా కట్టించాలో అలా అలా కట్టించు. ఎలా పెద్ద సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా నీకు పూర్తిగా అర్థమవుతుంది. నిన్ను శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, నీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా నీకు పూర్తిగా అంతా కూడా ఒక అవగాహన అయితే రాబోతుంది. ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థం అవ్వబోతుంది. ఈ విధంగా నీ జీవితం ఈ నెలలో అయితే పెద్ద మలుపు తిరగబోతుంది బిడ్డ. నీకు వీలైనంతలో నీ శత్రు మేరకు దాన ధర్మాలు చెయ్యి. అపారమైన పుణ్యఫలాన్ని సంపాదించుకో ఖచ్చితంగా దాన ధర్మాల వల్ల. అలాగే నీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ఇప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఇవన్నీ అయితే ఏవైతే అనుభవిస్తున్నావో అవన్నీ తొలగాలన్నా, నీకు మానసిక ప్రశాంతత రావాలన్నా, ఏవైనా ఆటంకాలు అడ్డుపడుతున్నా అవన్నీ కూడా తొలగిపోవాలన్నా కానీ ఏం చేయాలో తెలుసా? గోమాతను ఏదైనా తినడానికి పెట్టు, దప్పిక తీర్చు, గోమాతను పూజించు, ఆరాధించు. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు ఉంటారు. ఒక గోమాతను పూజిస్తే చాలు, సకల దేవతలు పూజించినట్టే. దానివల్ల ఎన్నో సత్ఫలితాలను పొందగలుగుతావు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఈ శక్తి మేరకు ఏదైనా సహాయం చెయ్యి. దాని తాలూకా పుణ్యఫలం ఇంకా 100కు రెండింపు అవుతుంది బిడ్డ. నీ సాయి నీకు ఖచ్చితంగా అలా పుణ్య ఫలితం దక్కేటట్టు అనుగ్రహిస్తాడు. అలాగే ఈ మార్చి మాసం నువ్వు ఊహించినటువంటి సొమ్ము నీ సొంతం కాబోతుంది. అది తాత ముత్తాత ఆస్తి కావచ్చు, నీ పుట్టింటి వారిది కావచ్చు, లేదా అత్తింటి వారిది కావచ్చు, లేదా నీకు రావాల్సింది కావచ్చు. ఏది ఏమైనప్పటికీ పెద్ద మొత్తంలో సొమ్ము అనేది నీ సొంతం కాబోతుంది. నువ్వు ఎలా ఉంటావు అంటే తల్లి, అందరితో కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉంటావు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులను మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు, డబ్బున్న వారితో స్నేహం చేయడానికి ఇష్టపడతారు.
కానీ దీన స్థితిలో ఉన్నవారితో స్నేహం చేయరు. నువ్వు మాత్రం ఈ విధంగా కాదు. ఎటువంటి స్థానంలో ఉన్న వాళ్ళైనా కానీ వారితో స్నేహాన్ని కొనసాగిస్తావు, వారిని గౌరవిస్తావు. ఎవరిని అవమానించటం, అవహేళన చేసి మాట్లాడడం, చిన్నచూపు చూడటం నీకు అస్సలు నచ్చదు. అటువంటి మంచి స్వభావం నీవు తల్లి. అందుకే ఈ సాయికి నువ్వంటే అమితమైన అభిమానం తల్లి. అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాల శ్రమను అడ్డు వచ్చినా కానీ అందుకే ఈ సాయికి నువ్వంటే అమితమైన అభిమానం తల్లి. అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాల శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలనుకుంటున్నావో దాన్ని సాధించడానికి ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూనే ఉంటావు. మొండిదానివి, అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టవు. ఆ మొండితనం అంటే నాకు చాలా ఇష్టం తెలుసా. ఎప్పుడు ఆ మొండితనం నాకు ఇష్టం అంటే అనుకున్నది సాధించేదాకా ఎవరైతే నిద్రపోకుండా కష్టపడతారో, శ్రమిస్తారో అలాంటి బిడ్డలంటే నాకు చాలా చాలా ఇష్టం తల్లి. అంటే అపజయాలు చూసి కుంగిపోయే మనస్తత్వం అన్నది నీలో ఏ కోశాన కూడా లేదు. అభాగ్యులకు చేయి అందించి వారి ఉన్నత స్థాయిని చేర్చడంలో కూడా నువ్వు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటావు. ఇతరులకు సహాయం చేయాలనే గుణాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టవు. అంటే ఒకరు తప్పు చేశారు కదా, మమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా, వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకువచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయటం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకుండా మాత్రం ఉండలేవు. అంటే ఎవరికి సహాయం చేసినా అంతేలే, అందులో ఒకేలా ఉంటారు అనే మాత్రం అనుకోవు. ఎవరు సహాయం కావాలని వచ్చినా వెంటనే చేస్తావు. అటువంటి మంచి లక్షణాన్ని నీలో అత్యధికంగా ఉంటాయి తల్లి. అయితే ముఖ్యంగా నీ యొక్క జీవితంలో నువ్వు ఎంత ప్రజాభిమానాన్ని కూడా పొందుతావు. అంటే నీకున్నటువంటి మంచి లక్షణాన్ని కారణంగా నీ చుట్టూ ఉన్న మనుషులందరూ కూడా నీ పట్ల ఆకర్షణీయులు అవుతూ ఉంటారు. అందరినీ స్నేహితులు, బంధువులుగా భావిస్తావు కాబట్టి నిన్ను ప్రేమించేవారు చాలా అధిక సంఖ్యలో ఉంటారు. అయితే నువ్వు మాత్రం స్వతంత్రమైన అభిప్రాయాలు కలిగి ఉన్న దానివి బిడ్డ. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కలవారిగా ఉంటావు. అందరూ కూడా ఆకర్షితులు అవుతారు నీ పట్ల, ఎందుకంటే ఈ లక్షణాలన్నీ చూసి. అయితే నీకు ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నువ్వు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది శత్రువులు అయితే ఉంటారు. ఎలాంటి మంచి మనిషికైనా కూడా వారి ఎదుగుదలను, ఉన్నతిని చూసి తట్టుకోలేక ఈర్ష్యపడేవారు కొంతమంది శత్రువులుగా అయితే ఉంటారు. అలాంటి వారి నీ జీవితంలో కూడా ఉన్నారు. నీ ఎదుగుదలను ఆపేయాలని, నిన్ను కిందికి లాగాలని, నిన్ను తొక్కి పెట్టాలని చూస్తుంటారు. కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే నువ్వు ఎంత ఎదగాలని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక ఆటంకం అనేది నీ ఎదుగుదలను ఆపేస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటో తెలుసా తల్లి?
నీకు ఒక్కొక్కసారి చాలా అయోమయంలోకి వెళ్ళిపోతుంటావు. దానికి కారణం ఆయా వ్యక్తుల యొక్క స్వభావం అని చెప్పుకోవచ్చు. కుట్రలకు తంత్రాలు చేయలేకపోతే వారు అసూయతో కుళ్ళుతోనూ ఉండటం మూలంగా నీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం మూలంగా అది ఒక నరదిష్టిగా, ఒక నెగిటివ్ ఎనర్జీగా మారి నీ జీవితంను అనేక రకాల సమస్యలను నీకు తెచ్చిపెట్టే ఉంది, పెడుతూ ఉంది కూడా. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలి. అందరితో కలిసిపోయే మనస్తత్వం మంచిది అయినప్పటికీ కూడా ఎవరికి ఎటువంటి వారు తెలుసుకొని నువ్వు ముందుకు సాగిపోవడం చాలా మంచిది బిడ్డ. ఎందుకంటే ఇంకా నీకు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి వారికి భరోసాగా ఉండి అంటే సంతకాలు చేసే ఇలాంటి విషయాల్లో వాళ్ళకు ఇంకా కొంచెమైన విషయాల్లో మాట ఇచ్చి మాట నిలబెట్టుకోవడం కోసం నువ్వు ఎన్నో రకాల శ్రమలను ఎదుర్కొంటున్నావు, మోసపోతున్నావు. సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మాట నెరవేర్చుకోవడం కోసం ఎన్నో రకాల శ్రమను ఎదుర్కొంటున్నావు, మోసపోతున్నావు. సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు నువ్వు చేసిన సహాయాన్ని కూడా మర్చిపోయి నీ గురించి చెడుగా మాట్లాడడం మొదలు పెడతారు. అలాగే నీకు కీడు కూడా తలపెడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఇదివరకు నువ్వు చాలా అవమానాలు పడ్డావు. ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా నీకు వచ్చింది. అంటే వేరే వాళ్ళకు పూచి పడడం, మాట ఇవ్వటం, మధ్యవర్తిత్వం చేయటం ఇలాంటి వాటి వల్ల నువ్వు కూడా కొన్నిసార్లు అప్పులు చేయవలసి వచ్చింది. నీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా నువ్వు ఎదుర్కొన్నావు. అయినప్పటికీ కూడా నువ్వు నీ సాయిపై విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు. అలాగే నీ యొక్క జీవితంలో నీకున్నటువంటి మంచి లక్షణాన్ని కూడా అదే విధానంగా కాపాడుకుంటూ వస్తున్నావు. అయితే నీ యొక్క మంచి లక్షణాన్ని కారణంగా ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు బిడ్డ. నీ జీవితంలోకి మంచి రోజులు అయితే ఖచ్చితంగా తీసుకొస్తున్నాడు. ఇంతకాలం నువ్వు ఏవైతే అనుభవించావో అవన్నీ కూడా నీ జీవితంలో నుంచి దూరం అయిపోతాయి. ఇక నీ శత్రువులు ఎవరు కూడా నేను చెప్పిన సంఘటన ద్వారా నువ్వు సులభంగా కనిపెట్టవచ్చు. ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా నీకు తెలిసేలాగా నేను చేస్తాను. ఇక నీ జీవితంలో రాబోతున్న ఇద్దరు ఆడ వ్యక్తులు, మగ వ్యక్తి నీ జీవితంలో చాలా మంచిగా నీకు సహాయపడతారు. నీ జీవితంలో ఎదగడానికి వారు తోడవుతారు. ఇక ఈ సాయి ఆశీస్సులు, నీ సాయి అనుగ్రహాలు నీ పైన ఎప్పుడు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇది చాలా మంచి మనసు. కష్టంలో ఉన్న వారిని ఆదుకుంటావు. ఎవరికి కీడు తలపెట్టని మంచి మనసు నీది. అందుకే నా బిడ్డకు రవ్వంత కష్టం వచ్చిన ఈ సాయి చూస్తూ ఉండడు, మరో పరుగు పరుగున వచ్చేస్తాడు. బిడ్డ, ఎప్పుడు జీవితంలో ఉన్నతంగా ఎదగాలి, ఇదే ఈ సాయి ఆశ అంటూ బాబాగారు ఈరోజు చాలా చక్కగా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. బాబాగారు ఏం చెప్పినా సరే మన మంచి కోసమే చెప్తారు కాబట్టి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు మనకు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మన బిడ్డల కోసం, మన చుట్టుపక్కల మన జనాలు ఎలా ఉంటారు, వాళ్ళతోటి మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తిస్తే వాళ్ళు ఎలా ఉంటారు అని చెప్పేసి మనకు ఒక ఆడ వ్యక్తి ఒక మగ వ్యక్తి మనకు హెల్ప్ చేస్తారు అని చెప్పేసి చెప్పారు కదా. కాబట్టి ఆయన మీద నమ్మకంతో భక్తి తోటి కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. బాబాగారు ఆశీస్సులు ఎప్పుడు మన పైన ఉంటాయి. కొంచెం నమ్మకంతో కనుక ఉంటే మనకు ఏదన్నా కోరిక నెరవేరాలన్నా సరే ఆ కోరిక నెరవేరడానికి ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఆ కోరిక కంపల్సరీ నెరవేరుతుంది. కాబట్టి ఎంత నమ్మకంగా భక్తిపూర్వకంగా మనం ఆయన మీద భక్తితో ఉంటే అదే మన మంచి విశ్వాసంగా ఉంటే అదే మన కోరిక క్షణమే ఆలస్యం అవుతుంది. ఆ క్షణం నుండే తీరడానికి ప్రయత్నం జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం. ఓం సాయిరాం.